స్వామి శరణమప్ప, శాస్త్ర శరణమప్ప. స్వామి సురుముత్యారు అర్చన కొలుసు ఆర్యంగా గుదిబిల్ల బాలకని ఎరిమేలి ధర్మశాస్త్రావే శబరి గిరీశనే హరి రసుతనే జ్యోతి స్వరూపనే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శరణం. మనం ప్రతిరోజు కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో కేరళ రెమెడీస్ ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నాం. మనము రెమెడీస్ వచ్చేసి 1,38,00,000 ఉంటాయండి కూడా. మనకు అదృష్ట దైవిక దోసుల నుంచి కలియుగ ధర్మంలో కలియుగ కష్టాల నుంచి ఎలా బయటపడాలని భగవంతుడు మనకు ఎన్నో రకాల రెమెడీస్ మనకి ఇచ్చారు. ఆ రెమెడీస్ మనం చేసుకుంటూ వస్తున్నాం. అందరూ కాల్స్ చేసి అప్పు తీర్చే మార్గం చెప్పండి గురుగారని ఎంతోమంది అడుగుతున్నారు. అప్పు తీర్చే మార్గం ఎంత తప్పున్నా సరే మిరాకిల్గా తీరిపోయే ఒక చిన్న పరిహారం చెప్తాను, చేయండి. అతి ఈజీగా కూడా మనకు ఆ స్వామివారి అనుగ్రహంతో అప్పు అతి తొందరగా తీరిపోతుంది. ఏం లేదు, దొడ్డుప్పు ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్. ఈ క్రిస్టల్ సాల్ట్ శుక్రవారం రోజు తెచ్చుకొని దాన్ని కొంచెం నూరుకోవాలి. అంటే కొంచెం కొంచెం, అంటే సన్న ఉప్పు తెచ్చుకోకూడదు. క్రిస్టల్ సాల్ట్ తెచ్చుకొని కొంచెం దాన్ని సన్నగా కొంచెం మనము నూరేసుకోవాలన్నమాట. గ్రైండర్లకే వేసుకోవాలి, మిక్సీలో వేయకూడదు. మన చేతితోటి చేసుకోవాలి, వేరే వాళ్ళు చేయకూడదు. ఎవరికైతే తప్పు ఉందో వారు తీర్చే వాళ్ళు ఉన్నవారు మాత్రమే వారి ద్వారా, వారి చేతి ద్వారానే చేయాలి. చేసేసి మనము చేసేసి ఏదైతే ప్లేటు అంటే ఈ ఒక ప్లేట్లో వేయాలి. ఈ ప్లేట్లో స్టీల్లో కానీ ప్లాస్టిక్ కానీ వాడకూడదు. వెండి వాడచ్చు, లేదు వెండి వాడడం లేకపోతే రాగి ప్లేట్ వాడచ్చు. రాగి ప్లేట్ లేకపోతే ఇత్తడి ప్లేట్ వాడచ్చు. ఇత్తడి ప్లేట్ కూడా లేకున్నా పర్లేదు, మట్టి గిన్నె అయినా వాడచ్చు. మట్టి గిన్నె ఉంటుంది కదా, అందులో ఈ ఉప్పు మొత్తం వేసేసి మనం ఎంత అప్పు ఉందో సరే, ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల అప్పు ఏదున్నా, ఎన్ని వేల అప్పు ఉన్నా, ఎన్ని లక్షల అప్పు ఉన్నా, ఎన్ని కోట్ల అప్పు ఉన్నా, ఆ అప్పు మొత్తం ఎంత ఉందో టోటల్ అంతా తీసేసుకొని అందులో ఫిగర్ వేసేసారు. అంటే కోటి రూపాయలు అనుకో, ఒకటి వేసి 00 అని మన చేతితో రాసేసాలి. చేతితో రాసేసి దాన్ని దేవుడు మన పూజ గదిలో పెట్టేసేయాలి. పూజ గదిలో ఇట్లా ధూపం దీపం అని చేస్తాం కదా, అలా అలా పెట్టేసి ధూపం దీపం అని చేసేసి మరుసటి రోజు రెండో రోజు మరుసటి రోజు ఒక పాత్రలో, అంటే ఒక మట్టి పాత్రలో ఈ ఉప్పు మొత్తం అందులో వేసేసి, ఈ మరుసటి రోజు ఉప్పు మొత్తం ఆ కుండలో వేసేసి దానికి బట్ట కట్టేసి దేవుడి గుడిలో ఒక దగ్గర పెట్టేయాలి. పెట్టేసి 7 రాత్రులు జరగాలి. ఇంకోటి ఏదైతే మనం రాసామో, ఒకటి వేసేసి 0 0 అప్పు ఎన్ని కోట్లు నేను రాసామో అది మాత్రము చెగిరిపోకూడదు. అంటే ఎవరు ముట్టుకొని ఇట్లా అంటే ఈ జీరోస్ కానీ ఇవి కూడా ఉప్పు ఇట్లా అయ్యి దాన్ని చెగిరిపోకూడదు. చెగిరిపోతే మళ్ళీ చేయాలి, మళ్ళీ ఇంకో వేరే ఉప్పు తేవాలి, మళ్ళీ చెరుగుతాడు. తిరిగిపోకుండా ఉంటేనే అది పనిచేస్తుంది. తర్వాత 7 రోజుల తర్వాత, 7 రోజులు అయిపోయిన తర్వాత 8 రోజు ఆ ఉప్పుని తీసుకెళ్ళి పారే నీటిలో పారేసి ఆ కుండ కూడా వాడేసేస్తే మనకు అతి ఈజీగా మిరాకిల్గా ఈ అప్పు మొత్తం తీరిపోతుంది. తీరిపోయి మనం హ్యాపీగా ఉంటాం. ఎంతనన్నా అప్పు ఉండని ఈ స్వామివారి అనుగ్రహంతో ఈ అప్పు ఈజీగా తీరిపోతుంది. తీరిపోయి ప్రశాంతంగా ఉంటుంది. చేసేది ఒకటి మాత్రం అలా రాయడం. రాసిన తర్వాత అది డిస్టర్బ్ కాకూడదు. అంటే డిస్టర్బ్ కాకుండా ఉండాలి, తెల్లారి తీయాలి. తెల్లారి డిస్టర్బ్ అయిందనుకో మళ్ళీ కొత్తగా రకంగా చేయాలి. ఇది ఒక్కటి చూసుకోండి అంతే. ఓకేనా? స్వామి ఏ శరణమయ్యప్ప, షట్ సదా శరణమయ్యప్ప.